మాస్ టీవీ న్యూస్ కి స్వాగతం శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలం గోరంట్లలో నలభై ఒకటవ నంబర్ స్టోర్ ను రాజు కాలనీలో ఈ రోజు జనసేన పార్టీ నాయకులు ఘనంగా ప్రారంభించారు ఇందులో భాగంగా కూటమి టీడీపీ బీజేపీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు number ko id sir ni band kar chhi haa wo ko level ne abdu un jay shor ko chha le ne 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 learn it and then you will learn it